హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఈరోజు స్టోరీ చెప్తుంది, విందామా?
ఓకే, ఏం స్టోరీ తెలుసా?
తెలియదు మమ్మీ.
ఏనుగు ఏనుగులు ఎలుకలు అంటే
ర్యాట్ ఎలిఫెంట్.
మ్మ్, ఓకే పండు, నువ్వు కూడా వినాలి నాన్న. సరే సరే పిల్లలు వినండి మీరు. ఒక పెద్ద ఫారెస్ట్ ఉంటుంది, అంటే అడవి. అందులో చాలా ఏనుగులు ఉంటాయి. ఏనుగులు అంటే ఎలిఫెంట్స్. అన్ని కూడా హాయిగా జీవిస్తుంటాయి. అయితే ఒక సంవత్సరం వర్షాలు పడవు. అక్కడ వర్షం లేకపోయేసరికి వాటర్ ఉండవు కదా. సో అక్కడ ఏనుగులు ఏం చేస్తాయంటే, నీళ్లు లేవు కదా ఇక్కడ, మనం వేరే చాలా ఇబ్బందిగా ఉంది, వేరొక చోటికి వెళ్దామని అనుకుంటాయి. అయితే అడవికి కొద్ది దూరంలో వాటర్ ఉన్నాయని తెలిసి అక్కడికి వెళ్తాయి. అక్కడ చాలా ఎలుకలు ఉంటాయి. ఎందుకు? అక్కడ ఎలుకలు తినే ఫుడ్ ఉంటాయి అన్నమాట, దొరుకుతుంటది. అందుకే అక్కడ ఎలుకలు చాలా ఉంటాయి. సో ఏనుగులు వెళ్ళిన తర్వాత ఎలుకలన్నీ ఒక్కొక్కటి చనిపోతూ ఉంటాయి. ఎందుకు? ఏనుగులు అటు ఇటు తిరుగుతుంటాయి కదా, కాళ్ళ కింద పడి చనిపోతుంటాయి అన్నమాట. ఎలుకలు చిన్నవి కదా, చిన్న ప్రాణి కదా, సో అవి చనిపోతూ ఉంటాయి. అయితే అప్పుడు ఎలుకలకి రాజు ఉంటాడు కదా, మూషిక రాజు.
అవును,
ఎలుకలకి రాజు మూషిక రాజు, ఏనుగులకి రాజు గజరాజు. ఓకేనా?
ఓకే.
ఏనుగులకి పెద్ద అయిన గజరాజు దగ్గరికి వెళ్ళి మూషికరాజు ఇట్లా అడుగుతుంది, మీరు చాలా పెద్ద ప్రాణులు కదా, మేము చాలా చిన్న ప్రాణులము. సో మీ కాళ్ళ కింద పడి ఎలుకలన్నీ చనిపోతున్నాయి. అయితే ఎన్నో ఎలుకలు ఉండే ఎలుకలు ఇప్పుడు కొన్నే ఉన్నాయి. ఇలాగే మీరు చాలా రోజులు ఇక్కడ ఉంటే ఎలుకలన్నీ చనిపోతాయి, అప్పుడు ఎలుకలు ఉండవు కదా, అందుకే దయచేసి మీరు ఇక్కడ నుండి ఇంకొక చోటికి వెళ్ళిపోండి అని మూషికరాజు గజరాజుతో చెప్తదనమాట. అయితే వాటి బాధ చూసి సరే ఇక్కడ నుండి వెళ్ళిపోతాము అని అంటదనమాట. అయితే సరే అనేసి గజరాజు మీకు సహాయం చేసి వెళ్ళిపోతాయి అనమాట. అయితే మూషికరాజు చెప్తదనమాట, మీరు మాకు చాలా సహాయం చేసి వెళ్ళిపోతున్నారు, మీకు ఎప్పుడైనా మా అవసరం ఉంటే పిలవండి, మీకు సహాయం చేస్తామని చెప్తుంది. సరే అని ఏనుగులన్నీ ఎలిఫెంట్స్ అన్ని అక్కడ నుండి ఇంకో చోటికి వెళ్ళిపోతాయి. ఇంకో చోట్లో నివసిస్తూ ఉంటే అది పెద్ద రాజ్యానికి అన్నమాట, రాజ్యం రాజ్యానికి దగ్గరగా ఉంటుంది అది. అంటే అక్కడ ప్రజలు నివసిస్తూ ఉంటారు. అక్కడ పంట పొలాలన్నీ ఉంటాయన్నమాట. అప్పుడు అక్కడున్న ప్రజలు ఏం చేస్తారంటే, ఏనుగుల వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది, వీటిని ఎలాగైనా తరిమేయాలి అని వలలు నెట్టుంటాయి కదా, వలలేసి పట్టుకుందామని బంధిస్తారనమాట ఏనుగులన్నిటిని. అయితే కొన్ని ఏనుగులు మాత్రం తప్పించుకొని మూషికరాజు దగ్గరికి వెళ్తాయి అన్నమాట. వెళ్ళి, రాజా మా ఏనుగులన్నింటినీ ఇలా బంధిస్తున్నారు వలలో వేసి, మీరందరూ వచ్చి మా ఏనుగులను కాపాడండి అంటూ అడిగాయి అడుగుతాయి అన్నమాట. అయితే అప్పుడు మూషికరాజు ఏం చేస్తుంది, ఏనుగు ఎలుకలన్నింటిని తీసుకొని వెళ్ళి ఆ ఎలుకలు ఆ వలలన్నింటినీ కటకట కటకట అని కొరికేస్తాయి అన్నమాట. ఓకేనా? కొరికేస్తే ఆ ఏనుగులన్నీ రక్షింపబడతాయి కదా. ఏలు ఎలుకరాజుతో చెప్పింది, మీరు ఇంత చిన్న ప్రాణులైనా, అది గజరాజు ఉంటది కదా ఏనుగులన్నిటి పెద్దది, సో అదేమంటదంటే మీరు చిన్న ప్రాణులైనా మాకు అవసరానికి వచ్చి సహాయం చేశారు, చాలా thanks అన్నట్టుగా మమ్మల్ని రక్షించారు, ధన్యవాదాలు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. చూసారా పిల్లలు, ఒక్కసారి సహాయం చేసినందుకు, హెల్ప్ చేసినందుకు మళ్ళీ వీటికి కూడా సహాయం దొరికింది. అవునా?
అవును.
అందుకే ఎప్పుడు కూడా మంచి ఆలోచనలు చేస్తూ మంచి పనులు చేస్తుండాలి. ఓకేనా? ఇదే నీతి. ఓకేనా?
Okay mummy. Okay అమ్మా bye.
Okay, bye friend, thanks for watching.